మేము ప్రతిపక్ష పార్టీ అయినంత మాత్రాన ప్రభుత్వం మీద ప్రతి చిన్న విషయాన్ని మేము విమర్శిస్తూ పోము అని చెప్పినాం. మేము మంచి సలహాలు సూచనలు ఇస్తామని చెప్పినాం. సమర్థవంతమైనటువంటి ప్రతిపక్ష పాత్ర నిర్వహిస్తామని చెప్పినాం. కానీ మేము చెప్పినటువంటి మాటలని ప్రభుత్వం ఎక్కడా కూడా పరిగణలోకి తీసుకుంటలేదు. ఇప్పుడు ఒక పేచీ వచ్చింది. ప్రభుత్వం ముప్పై ఐదు లక్షల టన్నులు టెండర్ పెట్టినటువంటి ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వడ్డని ఇంకా అవి ఇరవై ఐదు లక్షల టన్నులు అక్కడ గోదాములనే ఉన్నాయి. రేపు ఒక నెల తర్వాత వడ్లన్నీ కూడా కొనాలా, రైతులకు రేపు ఇబ్బంది వస్తుంది. ఇంకా ఇంకొక ఘోరం జరిగేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. భవిష్యత్తులో పెద్ద స్కామ్గా మారేటటువంటి అవకాశం ఉన్నది. ఈరోజు ఎంఎస్పి పెరిగింది. ప్రభుత్వం కొత్తగా ఐదు వందల రూపాయలు క్వింటాల్కు బోనస్ ఇస్తా అని చెప్పింది. ఈరోజు రెండు వేల ఏడు రూపాయలకు బిడ్డరు తీసుకున్నాడు కదా, రేపు రెండు వేల ఎనిమిది వందలకు తిరిగి రీసైక్లింగ్ అయినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. మేము అందుకే ఇప్పటికే వేల కోట్ల రూపాయల అప్పుల్లో ఉన్నటువంటి కార్పొరేషన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉంది. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ పక్షాన మేమంతా కూడా పార్టీలో చర్చించిన తర్వాత, పార్టీ అనుమతి తీసుకున్న తర్వాత, మిగతా విషయాలన్నీ న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాత ఈ జరిగిన తతంగం మీద పూర్తిగా న్యాయ విచారణ జరగాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీకి అనుమతి తీసుకొని చర్చించిన తర్వాత గవర్నర్ గారికి కూడా విజ్ఞప్తి చేయబోతా ఉన్నాం. మరి అదేవిధంగా సిబిఐకి కూడా దీన్ని మేము ఇంక సిబిఐకి స్వచ్ఛందంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కేసు విచారణని సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిందిగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి అంటే బ్లాక్ లిస్ట్లో ఉన్నటువంటి మిల్లర్లను గిన తీసేస్తే ఈ రాష్ట్రంలో వడ్లు పెట్టడానికి కూడా స్థలం లేదు. ప్రభుత్వం ప్రభుత్వ తరపున వడ్లు కొనుగోలు చేసే ముందు ఉన్నటువంటి స్థితిగతుల మీద ఎందుకు అధ్యయనం చేయలేకపోతా ఉన్నది? ఒక పక్క రైతు ఇబ్బందులలో ఉంటాడు, పంట పండించి ప్రభుత్వం కొంటది కదా, కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర పెంచింది కదా, కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం కూడా బోనస్ ఇస్తా అన్నది ఆశతోని ఈ రాష్ట్రంలో వడ్లు వేసేటటువంటి రైతుల సంఖ్య పెరిగింది, విస్తీర్ణం పెరిగింది. రేపు డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు వస్తే దాన్ని ఎక్కడ పెడతారు, ఏ రకంగా రైతులకు సాయం చేస్తారు? ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇదేదో కేవలం రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటే పొరపాటు. ఈ రాష్ట్రానికి ఆదుకోవాలని, అదేవిధంగా రైతుల్ని ఆదుకోవాలని ఈ కొనుగోలుకు అయ్యేటటువంటి కొంత పీరియడ్ ఖర్చులో వడ్డీ కూడా కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది.
సుతిలి, దానికి కావాల్సినటువంటి గన్నీ బ్యాగులు, గోడాముల కిరాయిలు, ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. ఇంత గొప్పగా కేంద్ర ప్రభుత్వం సహకారం చేస్తున్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాల వల్ల ఒక పక్క రైతులకు ఇబ్బంది కలుగుతున్నది, మరో పక్క ప్రభుత్వ ఆదాయానికి గండి కొడతా ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి కార్పొరేషన్లు అప్పుల ఊబిలోకి కూరుకపోతా ఉన్నాయి. కాబట్టి ఈ విషయం మీద వాస్తవాలు బయటకు రావాల్సిందే. ఆ మిగిలిన డబ్బు ఏ ఖాతాలోకి వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది, మిగతా అన్ని విషయాల మీద సిబిఐ ఎంక్వైరీ జరిగితే తప్ప వాస్తవాలు బయటకు రావు. తొందరలోనే పార్టీలో చర్చించి న్యాయ కోవిదులతో చర్చించిన తర్వాత మేము గవర్నర్ గారికి విజ్ఞాపన పత్రంతో పాటు సిబిఐ కూడా కంప్లైంట్ చేయబోతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.